Tirupati లడ్డూలో జరిగిన కల్తీ విషయాన్ని నిరసిస్తూ మల్కాజిగిరిలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం వైదొలిగి దేవాలయాలను ధార్మిక సంస్థలకు అప్పచెప్పాలని, హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, హిందూ సంఘాల నేతలు పాల్గొన్నారు.
సనాతన బోర్డును వెంటనే దేవాలయాలపై అన్యమతస్తుల అన్యమతస్తుల ఉద్యోగులను తొలగించాలి, తొలగించాలి.
తప్పు చేస్తే ఆ తప్పు ఎవరెవరికి ఉంటుంది? మనం అనుకుంటాం చేసిన వాళ్ళకి మాత్రమే ఆ తప్పు యొక్క ప్రభావం ఉంటుందని. కానీ మనకి ధర్మశాస్త్రం చెబుతుంది, తప్పు చేసిన వాడు తావెనుకవాడును తోటివాడును వెన్ను దన్నువాడు తగుగా చూచినవాడు తెలిసి కదలని వాడు దోషముల.
అయితే ఈ రోజు కలియుగ దైవమైనటువంటి మన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో, అత్యంత పవిత్రమైనటువంటి ఈ ప్రసాదంలో కల్తీ జరిగింది అని తెలిసి కూడా ఎవ్వడూ బయటకు రాకుండా ఇంట్లో పడుకున్నటువంటి ఓ దుర్మార్గులారా, హిందూ దేశంలో మనం హిందువులుగా ఉండాలి అంటే రేపటికి మన హిందుత్వం ఉంటుందా ఉండదా? జరుగుతున్నటువంటి అరాచకం ఏంటి? జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? ఈ రోజు మన దేవాలయంలో మాత్రమే అన్య మతస్థులు ఎలా ఉద్యోగం చేస్తున్నారు? మన